ఒక ఉపమానం ఉంది, ఒక జీవి మరొక జీవికి, ఈ రోజు నేను స్వీట్లు తిన్నాను, నాకు సంతోషంగా అనిపించింది అని చెప్పింది. రెండవ జీవి అడిగింది, ఇది ఏమిటి తీపి? మొదటి జీవి అడిగింది, సోదరా, ఇది చాలా తీపిగా ఉంది. రెండవ జీవి అడిగింది, ఇది ఏమిటి తీపి? మొదటి జీవి అడిగింది, హే, బెల్లం లాంటి తీపి, నువ్వు ఎప్పుడూ తినలేదా? రెండవ జీవి అంది, నేను కాకరకాయ పురుగుని, నేను కాకరకాయ రసం మాత్రమే తాగగలను, నేను ఇంకేదైనా తీసుకుంటే నా జీవితం ముగుస్తుంది. ఇప్పుడు ఆ కాకరకాయ జీవికి తీపి అంటే ఏమిటో ఎవరైనా వివరించగలరా? అంటే, మనకు తెలిసినది కూడా, మనం దానిని వేరొకరికి వివరించలేము, అతను దాదాపు మన స్థాయికి చెందినవాడు తప్ప. శిష్యుడికి మాయ మాత్రమే తెలిసినప్పుడు, గురువు శిష్యుడికి మాయకు మించిన జ్ఞానాన్ని ఎలా ఇవ్వగలడో ఇప్పుడు నాకు చెప్పండి. కాబట్టి, గురువుకు శరణాగతి చెందడానికి మొదటి అడుగు దేవుని దయ మాత్రమే, అది లేకుండా గురువులు కూడా దొరకరు.